നമസ്തേ സമ്പ്രതി വർത്ത ശൂയന്ം പ്രവാചക ടോക്ടർ മാറാർജി ചെസ് ചതുരംഗീഡാ വിശ്വനമഹോദയ പശ്ചാത് തമിഴ്നാജ്യത് ബഹവ കൗമാര പ്രതിഭാണിക്ക് താൻ പശ്ചാത് ബഹൂന്നലേശ തമിഴ്നേലാമീണവിദ്യല ഛാണ മനസി చెస్ ఇది చతురంగక్రీడా విశ్వనాథ్ ఆనందమోదయ ఉత్తేజకాని అభవన్ విద్యాల పాఠ్యక్రమాం ఉపరి తే చెస్ క్రీడా ప్రశిక్షితుమ్ ఆరభంత సవధానం తే చెస్ క్రీడా ప్రప్నువంతు ఇది ఇది దౌ చెస్ ప్రాజానందీ నామౌ అత్యున్నత శ్రేణిషు సంజరందౌ సర స్థుబేష్ లోగ చెస్ చాంపియన్ పదం అలంచగార అలంచ టాటా స్టీల్ చెస్ ఉస్బాకిస్థాన్ రాష్ట్ర ఊస్ చెస్ మల్సరే విజయపథం ఆరురోహ అనుస్యూత చెస్ జేదారం మ్యాగ్నస్ కాళ్ళసన్ మహోదయం ప్రజ్ఞానంద లోక విరుద్య ప్రజానందోగచెస్ క్రీడావార్తా సుపరిచిత అభవత్స్ క్రీడాష్ట్రేషు బహుని విత్తాని వివశ్యకాని బాధి విమానయాత్ర భక్షణం ఆవాస రూపేణ బహు వినావశకత പൂം രാം സിമ് സഘത്ത സഹായം ആചരന്തേത അധുന അതാണ് സഘം തയോ പ്രേണ സഹായം സ്പ്പോോൻസർഷിപ്പചരതി ച